దొరుకుతున్న పరిణామాలు అందరూ గమనిస్తున్నారు కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైన వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు ఏది ఉందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆచిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నట్టు ఒక పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేయించుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు అసీక్షలకు చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితుల్లో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యా బలం అనే భావనే కావచ్చు కార్య ఆలోచన ఏదైనా కానీ ఏది ఇస్తుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తప్పుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భోజింపు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని జరుగుతుంది మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదిస్తుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందు కొడుతుంది వీరతో మీరు మాట్లాడారు కదా మీరంటే ఆయన మీరు ఇబ్బంది సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఏది చర్చించడం జరిగింది జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే భావనతోనేది మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తనంతో కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా బోధించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను ప్రభుత్వాన్ని చెప్పాను దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పన్నెండు కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు